హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇదిగో మనం ఇప్పుడు పెద్ద ఉసిరికాయలు, ఉసిరికాయల సీజన్ కదా ఇది. ఇప్పుడు మనం ఏదైనా సి విటమిన్ కావాలి బాడీకి, ఇలా ఉసిరికాయ పెట్టి మనం పులిహోర కలుపుకుందాం. పులిహోర చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. పులిహోర నాలుగు పెద్ద ఉసిరికాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక చూడండి, కట్ చేసుకొని మిక్సీ తిప్పాను ముక్కల్ని. పలుకులు లేకుండా ముక్కలు ముక్కలుగా అలా తగిలితే మళ్ళీ వగరనిపిస్తాయి, అలా కాకుండా నీట్గా మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని ఇదిగో రైస్ వండి రెడీగా పెట్టాను. ఈ రైస్కి సరిపోయేంత రుచికి సరిపడా సాల్ట్ మనం ఈ పేస్ట్లో వేసి వేసి కలిపామనుకోండి కరిగిపోయింది. ఇది ఈ స్పూన్తో నేను మూడు స్పూన్లు సాల్ట్ వేసి ఇదే దాంట్లో కలిపాను చూడండి, కరిగిపోయింది నీట్గా. ఇప్పుడు మనం ఈ రైస్ని పులిహోరలాగా ఇది ఈ ఉసిరికాయది పేస్ట్ ఉంది కదా, ఇది వేసి కలిపి పోపు పెట్టుకుందాం. చూపిస్తాను. నేను పచ్చిమిర్చి చీలికలు తరిగి పెట్టాను, రెండు రెగ్గలు రెబ్బలు కరివేపాకు. మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం రండి. దీన్ని పోపులో ఎలా కలుపుకోవాలో కూడా మీకు చెప్తాను, చూపిస్తాను. చూడండి, పోపు పెట్టాను. పోపులో కొంచెం మనం పులిహోరకు సరిపడా ఆయిల్ వేసి కొంచెం పల్లీలు, కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. చూడండి అన్నీ బాగా ఎర్రగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం ఈ ఉసిరి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఈ పోపులో వేసి కొంచెం సేపు ఫ్రై అవ్వనియాలన్నమాట. చూడండి, కొంచెం సేపు ఊరక వేడికి అలా కొంచెం సేపు స్టవ్ ఆపేసాను. ఆ వేడికి కొంచెం అలా చూడండి, పోపు వేసుకున్నాం కదా, ఈ పోపును కొంచెం తెచ్చి రైస్ రెడీగా పెట్టుకున్నాం కదా, రైస్ను పోసుకు పోసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తిరుగుమాత వేసుకున్నాం కదా, ఉసిరికాయ పులిహోర చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పుల్ల పుల్లగా నిమ్మకాయ పులిహోర కంటే టేస్ట్ ఉంటుంది. మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర ఎలా ఉంటుంది మనం చేసుకుంటే అలాగే చాలా టేస్ట్ ఉంటుంది. ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయలు, మళ్ళీ చిన్న ఉసిరికాయలు అనుకున్నారు కాదు, పెద్ద ఉసిరికాయ చూపించాను కదా మీకు. ఉప్పు అన్నీ సమపాళ్ళల్లో పడితే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, నేను పోపులోనే కొంచెం దింపేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకున్నాను, వేసుకుంటాను. చూసారు పసుపు. ఎమ్మి ఎమ్మి ఉసిరి పులిహోర, ఉసిరికాయ పులిహోర చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవరన్నా ఉంటారా? మీకు పులిహోర అంటే ఎంత ఇష్టమో మీరు కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, ఉసిరికాయలతో ఎన్ని రకాల వెరైటీలు మనం చేసుకొని తినగలిగితే అన్నీ చేసుకొని తినాలి. మీకు ఒకరోజు ఉసిరికాయ పచ్చడి కూడా, ముక్కల పచ్చడి, మామూలు పచ్చడి, ఆవకాయ అన్నీ చేసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో వాళ్ళతో అడిగి ఉసిరికాయ పులిహోర రెడీ చేయించుకొని టేస్ట్ చేయండి. ఉసిరికాయ తింటే జలుబు, దగ్గు అలా ఏమనుకోమాకండి, అది అపోహ మాత్రమే. మనం సి విటమిన్ కదా, నిమ్మకాయ, ఉసిరికాయ, మామిడికాయ ఇవన్నీ ఈ టైంలో సి విటమినే ఎక్కువ తింటే మనకు ఎలాంటి జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి. అట్టని ఎక్కువ తినమని కాదు, లిమిట్లో. చూసారా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ తగులుతూ ఉంటే తింటుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసిన ఇది ఉసిరికాయ పులిహోర ఇలా బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. వైట్ రైస్ ఎక్కడా కనపడకుండా నీట్గా కలుపుకోండి. చేసిన ఉసిరికాయ పులిహోర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, thank you.